Welcome to hashtag U, నేను వెంకట్. సో ప్రస్తుతం శ్రీతేజ ఏదైతే అల్లు అర్జున్ విషయం సంబంధించి చూసుకుంటే పుష్ప టూ సినిమాకి సంబంధించి శ్రీతేజ ఇక్కడ హాస్పిటల్లో ఉన్నారు. సో అందులో ఏదైతే ఆ గలాటాలకు సంబంధించి రేవతి అనే అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైతే త్రీ శ్రీతేజని సో vh ఇక్కడ రావడం జరిగింది. ఆయన పరిస్థితి ఎలా ఉందో కలవడం కూడా జరిగింది. సో దీంతో మనతో మాట్లాడడానికి vh మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి, మీరు ఇక్కడ కిమ్స్కి వచ్చారు కదా, సో ఏం చెప్తారు మీరు శ్రీతేజ గురించి?
చూడండి, శ్రీతేజ మొన్న పుష్ప సినిమాకు వాళ్ళ తల్లితో కలిసి వచ్చాడు పిల్లాడు. కానీ అక్కడ జరిగిన సంఘటన తర్వాత తల్లి చనిపోవడం, ఆ తర్వాత ఆ పిల్లవాడు ఇవాళ కిమ్స్ హాస్పిటల్ వేశాడు. ఇప్పటి వరకు కూడా is in serious ఐసీయూలో ఉన్నాడు. వాళ్ళ నానమ్మను కలిశాను, ధనలక్ష్మి ఆమె వాళ్ళ నానమ్మ. ఆమె అంటది ఏంటంటే నెత్తికి తగిలింది, ఏమవుతుందో అని ఏడుస్తుంది ఆమె. నా ఉద్దేశంలో ఏంటంటే ఇది సీరియస్ ఇష్యూ. ఆ సినిమా దగ్గర జరిగిన సంఘటన ఏదన్నా ప్రైమరీ స్టోర్ పెట్టొచ్చు, కానీ సినిమా థియేటర్లోనే ఆయన డైరెక్ట్ రావాలి. రోడ్డు మీద ప్రొసెషన్ తీస్తే అందరూ వస్తారు, ఎందుకంటే ఇవాళ రేపు సినిమా ఫ్యాన్స్ ఉన్నారు. ఏదైనా సంఘటన చాలా ఏది సీరియస్ ఉన్నది. అతను కూడా ఎవరు అల్లు అర్జున్ కూడా అన్నాడు, నేను వారికి ఏ సాయం అన్నా చేస్తా, పొరపాటు అయిపోయింది, జరిగింది జరిగింది అన్నాడు. కాబట్టి మాకు ఫస్ట్ ప్రియారిటీ శ్రీతేజ కిమ్స్ హాస్పిటల్లో బాగుండాలి అనేది నా ఉద్దేశం. తల్లి చనిపోయింది, ఒక చెల్లెలు ఉన్నది, మరి ఆ చెల్లెల్ని చూసేటోడు ఎవరు? కనుక అన్న బతికి ఉండాలనేది నా ఉద్దేశం. ఇక దానికి సాయం చేయడానికి ఆయన పూర్తిగా ఉన్నది, ప్రభుత్వం కూడా ఆదుకుంటుంది. కానీ ఇలాంటి ప్రైమరీ షోలు ఏమన్నా పెట్టేది ఉంటే ఎంతమందికి టికెట్లు ఇస్తారో అంతమందే లోపల ఉండాలి, బయట ఎవరిని ఉండనియొద్దు. అప్పుడు ఏమవుతుంది, యాక్టర్ రావడం, మాట్లాడడం, వెళ్ళిపోవడం. కానీ యాక్టర్ ఏం చేసిండు, ప్రొసెషన్ లాగా రావడం వల్ల ఇబ్బంది అయింది. ఇక ముందు ఇలాంటి ప్రొసెషన్లు ఉండొద్దని ఆయన కూడా గ్రహించిండు. అన్ని విధాలా ఆదుకుంటాని ఎవరు అల్లు అర్జున్ చెప్పాడు. కాబట్టి నాకు ఒకటే, నా నేను ఆయన చూడడానికి పోతే వాళ్ళు అలౌ చేయలేదు, సీసీలు ఉన్నారు సార్, ఇవాళ రేపు ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి అంటే నేను వాళ్ళ నానమ్మను కలిసి వచ్చిన.
సో నిన్న గాంధీ భవన్లో జిల్లా స్థాయి విస్తృత ప్రచారం ఏదైతే జరిగిందో అక్కడ సమా అక్కడ మీపై దాడి జరిగిందని కొన్ని వార్తలు వస్తున్నాయి, ఏం చెప్తారు దీని మీద?
ఏ దాడి లేదేమో, మీకు మీ వెసలకు దాడి చంపడం పొడవడం ఇదేనా అరవై? ఏం పని చేస్తారు? ఏం దాడి అయింది? కొట్టుకున్నారా?
ఎలక్షన్ వస్తుంది, మున్సిపల్ ఎన్నికలు, ఏది కులగన జరిగినాక వస్తుంది. కానీ ఎవరికి వాడు క్యాండిడేటే కదా, ఏ క్యాండిడేట్ వాడు ఇరవై మందిని తెచ్చుకుంటాడు. వాడు ఏదో మాట్లాడిన దానికి దానికి కులగన అయిపోయింది. ఎవరు మన దీపా మున్షి మీద హనుమంతు ఏం అటాక్ రావయి, కార్యకర్తలు ఏదో ఉత్సాహంగా, ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏది బస్సు ఫ్రీ చేసే, ఆ తర్వాత ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ చేసే, టూ హండ్రెడ్ ఏదైతే కరెంటు ఉన్నదో లోపల కాలిస్తే వాళ్ళకి ఫ్రీ అని, అదేవిధంగా రైతు కూలీలకు ఇలా సంవత్సరానికి పన్నెండు వేలు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక రేపు మేము ఎలక్షన్లో గెలుస్తూ గెలవాలి అన్న ఉద్దేశంతో ఎవరికి వాడు వచ్చిండు అంటే ఎంతమంది Congress వాళ్ళు ఎంతమంది బయట వాళ్ళు మాకేం తెలుసు. ఏదైనా ఇక ముందు ఏ మీటింగ్ పెడితే వాళ్ళనే పిలవాలి. అది యాక్చువల్గా ఏది మున్సిపల్ అంటే మున్సిపల్ కార్పొరేటర్ని పిలవాలి, అదేవిధంగా ఓడిన వాళ్ళని పిలవాలి, గెలిచిన వాళ్ళకి పిలవాలి, శాసనసభ్యులను పిలవాలి, ఎమ్మెల్సీలను పిలవాలి, మొన్న అపాయింట్మెంట్ అయినటువంటి కార్పొరేట్ చైర్మన్లను పిలవాలి. ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఏదో మాట్లాడితే మీరు దానికి అయిపోయింది, గొడవ అయిపోయింది. మీకు ఏదైనా కొంచెం మంచి చేసేది కూడా టీవీలు నేర్చుకోవాలి. ఎంతసేపు హనుమంతరావు అయింది నా మీద ఎవరు కొడతారు రా భయ్, నేను అజాత శత్రువు. ఏదో ఇవాళ రేపు మీ టీవీ పెట్టంగానే ఆడోళ్ళు కూడా అప్పటిదాకా బాగుంటారు. టీవీ అంటే ఎవడిచ్చిండు ఎవడు చూచాడు అంటారా లేదా? మరి మీ టీవీలతోటే సగం ప్రాబ్లం అవుతుంది. దయచేసి ఏం జరగలే. ఏదైనా ఇక ముందు తప్పనిసరిగా Congress ఏదైతే అభివృద్ధి చేసిందో అది ప్రజలకు చెప్పండి. గాంధీ భవన్కు తక్కువ రండి, బస్తీలలో తిరగండి, నీళ్లు లేవా, కరెంటు లేదా, డ్రైనేజీ లేదా, ఇవాళ మేయర్ ఉన్న విజయలక్ష్మికి చెప్పి పని చేయించుకోండి. మీ దగ్గరికే వచ్చి ఎవరు టికెట్కి రావాలో ఎవరు పని చేస్తుండో ఆ గుర్తింపుతోటే టికెట్ ఇస్తాం.
అంటే ముఖ్యంగా మీరు ఏదైతే నిన్న కొన్ని వ్యాఖ్యలు వ్యాఖ్యానించారో డప్పులు కొట్టడానికి వస్తారు కానీ ఎలక్షన్లకు ఎవరు ఓటేనికి రారు. సో దీనికి వాళ్ళంతా బాధతో కుర్చీలు ఎరగొట్టి మిమ్మల్ని కొట్టిరంట, నిజమేనా అది?
కొట్టలేదు, తిట్టలేదు రాబోయ్, ఎందుకు కుర్చీ ఇరగ కొట్టిండ్రు, కాలు ఇరగ కొట్టిండ్రు, చూస్తావా కాలు, ఈ కుర్చీ లేదు లేదు. ఇలాంటి మరి సోషల్ మీడియాలో వచ్చే సగం లొల్లి అవుతుంది. ఇంతకుముందు ఏది గొల్లి మీరు ఎక్కువ వచ్చేసింది ఏమంతా రాహుల్ రాజీవ్ గాంధీ గారు సెల్ ఫోన్లు రావడం, ఎలక్ట్రి ఇది మన కమ్యూనికేషన్ పెంచడం, సాఫ్ట్వేర్ వేరు హార్డ్వేర్ రావడం, దీంట్లో క్రైమ్ కూడా పెరుగుతుంది పెరుగుతుంది కదా. నీ అకౌంట్ పైసలు వేరేవాడు తీసుకుంటుండా లేదా? అట్లనే ఇప్పుడు నువ్వు కుర్చీలు ఇరగొట్టి ఎవడు ఇరగొట్టే నా దరివే రాలే. వాళ్ళు అన్నది ఏంటంటే నేను ఎలక్షన్ క్యాండిడేట్ అయినప్పుడు అందరూ వస్తారు, డప్పులు కొడతారు, కానీ తర్వాత ఎన్నిక రోజు ఎవడు కనిపించాడన్న అట్లా ఎవరికి దించలే, ఆ ఎవరికి వాడే అంటాం. మరి నేను అనేది ఏంటి, జరిగింది చెప్పిన ప్రాంతం
అంటే నువ్వు జరిగింది చెప్పినావు కానీ అక్కడ మీటింగ్లో మధ్యలోనే దీపాదాస్ మున్షి కానీ, అలాగే పొన్నం ప్రభాకర్ కానీ, అలాగే పిసిసి మహేష్ కుమార్ కానీ మరి అలిగి ఎందుకు వెళ్ళిపోయారు వాళ్ళంతా?
ఎవడు అలగలే, అందరు అక్కడ అనుకున్నారు రా బాయి. మీరు కొత్తగా సృష్టిస్తారు. నా తర్వాత దీపా మున్షి మాట్లాడే, అందరు మాట్లాడినాక ఏది రేపు గవర్నర్ ఇంటికి పోవాలి, అదాని ఇష్యూలో ఏది పార్లమెంటరీ కమిటీ వేయాలంటే వేస్తలేరు, దాని మీద ఏది అవినీతి చేసిన ఇష్యూ ఎందుకు మాట్లాడారని ఆల్ ఇండియా ప్రోగ్రామ్ ఇచ్చింది. రేపు అందరం పోతున్నాం, జనం ఎంత వస్తారో రేపు చూడు. ఆడ కాలు ఇరిగింది ఉండదు, కుర్చీ ఇరిగింది ఉండదు. దయచేసి ఇటువంటి దానికి ఎక్కువ మీరు తప్పును ఏది ప్రజలను రెచ్చగొట్టేది కంటే ప్రజలకు ఒక తొవ్వ చూపించేది సోషల్ మీడియా రావాలని కోరుతున్నాను.
అంటే హైదరాబాద్ జనం రేపు భారీగా వస్తారని మీరు అంటున్నారు, కానీ దీపాదాస్ మున్షి మాత్రం రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు ఈ జనంతో మీరు రావడం ఇది కరెక్ట్ కాదని చెప్పి దీపాదాస్ మున్షి అన్నారు నిన్న మీటింగ్లో.
అరే అట్లట్లేదా, కొందరు పైసలు కూడా అడుగుతున్నారు, అడుగుతారు కదా పేదోడు, దాని మీద చెప్తే దీన్ని మీరు ఉల్టా తిప్పేస్తారు. ఇవాళ రేపు అందరికి ఉన్నది కూలినాలు పోయేటోడు ఊరికి వస్తాడా? కనుక కొందరు అట్లా కూడా వచ్చేటు అభిమానులు ఉన్నారు. దాని తర్వాత కొందరు పేదవాళ్ళు కూడా వస్తారు. అంత పేదవాళ్ళు రాకపోతే నువ్వు అంట అంతా వైట్ కాలర్లో వచ్చిండ్రు, గరీబోడు ఎవడ కనిపించలేదు అని మీరు రాస్తారు కదా, మీ భయానికైనా మేము ఒరిజినల్ Congress వాళ్ళని తీసుకొస్తామని చెప్తున్నారు. Thank
so మరొక అంశం, కేటీఆర్ త్వరలోనే అరెస్ట్ అవ్వబోతున్నాడు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. సో దీని దీనిపైన ఏం చెప్తారు మీరు?
చూడండి, సోనియా గాంధీ మీద పెట్టిండ్రు ఈడీ కేసు, రాజీవ్ గాంధీ మీద కూడా కేసు పెట్టిండ్రు. ఇవాళ అపోజిషన్ పార్టీకి ఏదో విధంగా ఏదైతే తప్పులు చేసిండ్రో వచ్చిన ప్రభుత్వం లా ప్రకారంగా ఎంక్వైరీ చేసిండ్రు. ఎవరైనా న్యాయానికి అందరూ కట్టబద్దులు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏంది, కోటీశ్వరుడైనా పేదవాడైనా ఒకటే, అందరికీ లా ఉంటుంది, ఆ లా ప్రకారంగా వస్తారు. తప్పు చేస్తే శిక్ష కోర్టు ఇస్తుంది. Law will take their own course. అది ఏమైతుంది ఏం కథది నేను ఊహాగానం చెప్ప.
అంటే దేంట్లో దేంట్లో అరెస్ట్ కాబోతున్నారు? కాళేశ్వరం దాంట్లో దాంట్లోనా, లేకపోతే విద్యుత్కు సంబంధించా, లేకపోతే ఈ కార్ రేస్ సంబంధించా?
చూడండి, గవర్నమెంట్ కాళేశ్వరం దా పవర్ ప్రాజెక్టా అనేది అది డిసైడ్ అయినాక మళ్ళీ నువ్వు మైక్ పెట్టు, మళ్ళీ నీకు చెప్తా.
అంటే మొత్తానికైతే నిన్న మీకు ఏం దాడి జరగలేదు మీ పైన అంటారు.
రైట్. అరే దారిగా నా తెలివి వస్తాడు రా భయ్, హనుమంతరావు సంగతి ఏంది, అజాత శత్రువు చూడు, నువ్వు ఇంత ఊరుకొచ్చినావు అంటే హనుమంతరావు నేను ఏదో చెప్తాడని వచ్చినావా లేదా? That is my character. Thank you.
Okay right. So మొత్తానికి నిన్న ఏదైతే జరిగిన సమావేశంలో నాపై ఎటువంటి దాడి కూడా జరగలేదు. సో అక్కడ ఏదైతే నిదానంగా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఏదైతే హనుమంతరావు చెప్తున్న వ్యాఖ్యలను చూసుకుంటే నిన్న జరిగిన సమావేశంలో చాలా కూల్గా జరిగినటువంటి చెప్పినటువంటి పరిస్థితి.